నీ కోటి కోటి వందనమా నీ దండాలయ్యో. అయ్యో నీ దరిచి వారేమో నీ రావెల్లుండా. అలా ఏడుకొండ కటాను పోయిందా, అది మన విజయవాడ కనక దుర్గమ్మ పోయిందా. అలా ఎప్పుడైతే నాయన భూమి భూలోకం పుట్టక ముందు కూడా అలా ఓంకారమైన శబ్దం పుట్టిందంట. అలా ఎప్పుడైతే ఓంకారమైన శబ్దం పుట్టిందో ఆ శబ్దంలో కూడా అలా ఓంకారమైన ఆడగారు అయిందంట, అహంకారమైన మొగ్గారు కింద అలా సుడిగాలు చుట్టేసి ఒక అహంకారం కూడా అలా ఆడి ఆదిశక్తి పుట్టిందంట. ఎప్పుడైతే ఆదిశక్తి పుట్టిందో ముందు చూస్తే పచ్చి రూపు, వెనక చూస్తే మనిషి రూపంలో ఉందంట. అలా ఎప్పుడైతే ఆలోచిస్తా ఉంటులోకి అలా శక్తి కూడా ఆలోచిస్తా కూడా నేను ఇడమూడు రాజాలు తిరిగి చూసినదమ్మా. ఏ శక్తితో పొందేటో అనాథుడే లేడమ్మా. ఆహా, అలా ఎప్పుడైతే నాయన శక్తి ఎప్పుడైతే పుట్టింది కానీ శక్తితో ఇరుమూడు రాజ్యాలు కూడా ఏ రాజ్యంలో చూసినా ఒక మగగాలు గాని ఆడగాలు గాని ఎవరు లేరంట. ఎప్పుడైతే లేరో శక్తి కూడా ఆలోచన అవుతుందంట. ఎప్పుడైతే ఆలోచన అవుతుందో శక్తితో పలకరించి మనిషి లేక అలా అరగంట సేపు అలా ఆలోచిస్తా ఉన్నదంట. ఎప్పుడైతే ఆలోచిస్తుందో ముందొచ్చి కెరటాలు ఆడ కెరటాలు, వెనకొచ్చి కెరటాలు పోతు కెరటాలు, ఆడ కెరటంలో గంగారు మరిచి మూడు దోసి నీళ్ళు తాగి శక్తి కామాలు తీసుకుందంట.
ఆడకెరటాలు, కోతి కెరటాలు, కోతి కెరటం మూడు రోజులు తాగి కామాలు పలకరించి
ఎప్పుడైతే కామాలు తీసుకుందో శక్తి కూడా నేను గూడు కట్టాలంటే కింద చూస్తే భూలోకం లేదు, పైన చూస్తే ఆకాశం లేదు.
పైన ఆకాశం లేదు.
అలా ఒక ఓడల మరి తయారు చేసి ఆ ఓడల మరికి పాములు పెట్టి తీసి ఆ పాములు పెట్టి కూడా ఒక ఓడల మరి చేసి నాలుగు పడవలు తయారు చేసిందంట. నాలుగు పడవలు కూడా ఉత్తర భాగం, దక్షిణ భాగం, తూర్పు భాగం అని నాలుగు రాజ్యాలు ఎడుతుందంట. ఎప్పుడైతే నాలుగు పడవలు చేసి నాలుగు రాజ్యాలు ఏర్పాటు చేసిందో అదే సమయం కూడా నేను గూడు కట్టాలంటే ఒక తాటేకి లేదు, ఒక తమ్మరేకి లేదు.
తమరేకి లేదు, లేదు.
నేను ఎంత వీధుల్లో గూడు కట్టాలంటే ఎలా కట్టాలని కూడా చెట్టు కూడా అలా ఆలోచన అవుతుందంట. అదిగో ఒక రకాల గూడెట్ట.
మూడు మూడు గుడ్డు కింద.
మూడు నెలలు కూడా గుడ్డునే పెట్టిందా? నే ఎలాగాలే భూలోక చెత్త. ఆ మూడు రోజుల చెత్తలు తలాదా నే ఎలాగాలదో అది చేస్తామా.
అయ్యో అలా ఎప్పుడైతే నాయన మూడు నెలలకి మూడు గుడ్లు ఎట్టిందని చెప్పి ఎప్పుడైతే మూడు గుడ్లు ఎట్టిందో అందులో గుడ్డు కలిగిపోయిన గుడ్డు కడకు వచ్చిందట. ఎప్పుడైతే కలిగిపోయిన గుడ్డు కడకు వచ్చిందో అలా రెండు గుడ్డులో కూడా ఒక గుడ్డు కూడా అలా జారిపోయి మంత్రాన్ని జారిపోయి కింద పేడెళ్ళి భూలాకి పోయిందంట, పైన పేడెళ్ళి ఆకాశం పోయిందంట.
చెత్త అడుగుతున్నది. భూలోకమైంది, ఆకాశమైంది,
అందులో రాని చురకలు కూడా ఆకాశం చుక్కలు వేయంట.
సుక్కలవే.
ఎప్పుడైతే చుక్కలు వేయో అందులో ఉన్న సొంగ కూడా ఇలపా సొంగలు వేయంట. అందులో ఉన్న చంద్రబాబు కూడా సూర్యుడు చంద్రుడు అన్నదమ్ములు వేయంట. ఎప్పుడైతే అన్నదమ్ములు వేరో సూర్యుడికి తూర్పు రాజ్యం పాలించమని, చంద్రుడికి పరమ రాజ్యం పాలించమని ఇద్దరికి రెండు రాజ్యాలు పంచిపెట్టింది పోయిందా. అలా ఎప్పుడైతే ఆయన ఇద్దరికి రెండు రాజ్యాలు పంచిపెట్టిందట. ఎప్పుడైతే పంచిపెట్టిందో ఇంకో గుడ్డు ఉంది, ఆ గుడ్డు కూడా
నే ఒంటి కోటి వేల ఒంటి కోటి వేల నే చెత్తని గోసలారా చెత్తని గోసలారా. ఆ గోసలారా ఎలగాలలాదా ఎలగాలలాదా నే వాయాది సత్తమ్మా వాయాది సత్తమ్మా. ఆ
అలా ఎప్పుడైతే నాయన అలా ఒంటి గుడ్లో ఎప్పుడైతే నాయన ఎలముడు రాజ్యాలు కూడా శక్తి అలా పాలించిందంట. శక్తితో పొంది మాది నాది లేడు. అలా ముక్కోడి మునులు ముప్పై మంది వారి కోడి దేవతలు అనంతపరులు కూడా అలా ఇలా పాల సముద్రాలపై తపస్సు పడతా ఉన్నారట.
ఆనందపడు.
ఎప్పుడైతే తపస్సు పడుతున్నా ఉన్నారో శక్తి కూడా ముక్కోడి మునులు ముప్పై మంది కాడ అరికోటి దేవతలు అనంతపల్లి కాడ కూడా వెళ్ళి నాయన నాకు సాయం కావాలని అలా ముక్కోడి మునులు ముప్పై మంది అరికోటి దేవతలు ఎప్పుడైతే అడుగుతా ఉన్నదో అలా ఒంటి గుడ్లో కూడా అలా తయారవుతున్నారు గోవిందా. అలా ఎప్పుడైతే నాయన ఒంటి గుడ్లో కూడా పెద్దవేడు బ్రహ్మదేవుడు పుట్టాడంట. పెద్దవాడు బ్రహ్మదేవుడు పుట్టాడంట. రెండో పొరలో కూడా మా విష్ణుమూర్తి పుట్టాడంట. మూడో పొరలో కూడా పరమేశ్వరుడు.
కేసరి పుట్టింది.
అలా ముగ్గురు జన్మల వరకు గోవిందా.
అలా ఎప్పుడైతే నాయన బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి ఈశ్వరుడు కూడా ఒక శక్తి పెట్టిన గుట్లో ఒక ఒంటి గుడ్లోనే పుట్టారు. అలా ఎప్పుడైతే నాయన బ్రహ్మదేవుడికి బ్రహ్మపట్నం ఇచ్చిందంట. అలా విష్ణుమూర్తి కూడా అలా వైకుంఠపట్నం ఇచ్చిందంట. పరమేశ్వరుడు కూడా అలా కైలాసపట్నం కూడా అలా ముగ్గురు మూడు రాజ్యాలు ఎదుర్కొన్నారు పోయిందా. అలా ఎప్పుడైతే నాయన అదే సమయంలో కూడా చెట్టుకు ఒక రోజు ఒక రోజు ఒళ్ళాడు లేడుకున్నా కూడా నేను కామాలు
చల్ల చల్ల కామాలుగా ముగ్గొచ్చి
కామాలు వస్తున్నాయట. ఎప్పుడైతే కామాలు వస్తున్నాయో చెట్టు కూడా నేను ఆనాడు ఇలపాల సముద్రాలు వెళ్ళి నేను కామాలు తీసుకున్నాను, నేను ఇలపాల సముద్రాలు వెళ్తానని అలా చెట్టు కూడా అలా పరిగెడుతుంది పోయిందా.
గంగలాగే చెత్తమ్మా.
అలా ఎప్పుడైతే నాయన అలా చెట్టు కామాలు వచ్చాయంట. అలా చెట్టు పరుగు పరుగు వెళ్ళి గంగాదేవి కాడికి ఇలపాల సముద్రం సాగిలిందంట. ఎప్పుడైతే సాగిలిందో నీళ్ళ సముద్రం నిలబడిపోయిందంట, పాల సముద్రం పారిపోయిందంట, దివ్య గంగ అంతా కూడా అలా దిగిపోయిందంట.
దిగిపోయింది.
ఎప్పుడైతే దిగిపోయిందో చెట్టు కూడా నే కొలకోలాక నేను మారించిందో.
చెత్తమ్మా. ఆ
అలా ఎప్పుడైతే నాయన అలా నీళ్ళ సముద్రం నిలబడిపోయింది, పాల సముద్రం పారిపోయింది. అలా చెట్టు కూడా కొలకొల కన్నీరు కుమ్మరించి అలా బ్రహ్మదేవుడి కాడికి వచ్చి అంటా ఉన్నదంట, నాయనా ఓ బెమ్మ ఓ బెమ్మ, నేను ఆనాడు ఈ పాల సముద్రం వెళ్ళి నేను ఆ కామాలు తీసుకున్నాను నాయన, నువ్వన్నా నా కామాలు తీర్చావా తీర్చమని నేను బ్రహ్మదేవుడు కూడా అలా అంటా ఉన్నదంట. ఎప్పుడైతే బ్రహ్మదేవుడు అంటా ఉన్నాడో అదే సమయంలో బ్రహ్మదేవుడు అంటున్నాడు, అమ్మా ముందు చూస్తే కలియాగం పడుతుంది, కలియాగం అనేది కూడా నరలోకం పడుతుంది, ఆ నరలోకం అంతా ఏమవుతుందమ్మా, ఈ తప్పు నేను చేయలేనమ్మా, నన్ను క్షమించమ్మని ఎప్పుడైతే చెప్తూ అంటా ఉన్నాడో అదే సమయంలో కూడా అలా చెట్టు కూడా నాయనా ఓ బ్రహ్మ, నువ్వు నువ్వు నా బిడ్డ కాదు, నేను పెట్టిన పుట్టులో పుట్టు పుట్టి నా బిడ్డ, నీకు మీద నా మనం అవుతాను నాయన, నన్ను ప్రేమింత ప్రేమించమని కూడా అలా ఎండు పెత్తుని తీసి బ్రహ్మదేవుని పక్కన కొట్టిందట. బయట పెత్తుని తీసి ఎండుని కొట్టి అలా బ్రహ్మదేవుని పాట చేసింది పోయిందా. అలా ఎప్పుడైతే బ్రహ్మదేవుని పాసం చేసిందో బ్రహ్మదేవుని కాడ వదిలేసి మధ్యవంతులో ఇసుముతులు వేసి అలా కైలాసపట్నం కూడా వెళ్ళి అలా శంకరుని కూడా కూడా ఇలాగ పోయిందా.
ఏ కైలాస ఏ ఊరగ తమ్మ తెల్లో ఊరగ తమ్మ తెల్లో ఏ కైలాస పట్టాలయమ్మ ఏ బయలుదేరిందమ్మ తెల్లో నే బయలుదేరిందమ్మ తెల్లో.